లయన్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 320G పక్షాన ప్రతినిత్యము మన కరీంనగర్ ఉమ్మడి జిల్లా, తర్వాత ఆదిలాబాద్ జిల్లాలో గత సంవత్సరం నుంచి కూడా నిత్యాన్నదాన కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ముఖ్యంగా ప్రత్యేకత ఏంటంటే మా రీజియన్ చైర్పర్సన్ లయన్ వడకాపురం జగదీశ్వరాచారి గారి 52వ జన్మదినం. ఆ సందర్భంగా ఈరోజు బస్టాండ్ ప్రాంతంలో ఈ నిత్యాన్నదాన కార్యక్రమంలో భాగంగా వారి బర్త్డే సందర్భంగా ఈరోజు చేయటం జరుగుతుంది. దాదాపు ఇక్కడ ఒక 300 మందికి ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ నిత్యాన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈ మీల్స్ ఆన్ వీల్స్ అనేటువంటి వెహికల్స్ ద్వారా జిల్లాలో 6 చోట్ల మన ముఖ్యంగా కరీంనగర్లో కనుక తీసుకుంటున్నట్టయితే మన సివిల్ హాస్పిటల్లో ఉదయం అల్పాహారము, మధ్యాహ్న భోజనం కూడా ఏర్పాటు చేస్తున్నాం. తర్వాత అలాగే మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర మార్కెట్లో కూడా కరీంనగర్ క్లబ్ ద్వారా అక్కడ కూడా మీల్స్ ఆన్ వీల్స్ ద్వారా నిత్యం అందించడం జరుగుతుంది. ఈ లయన్స్ క్లబ్స్ చేస్తున్నటువంటి సేవలు ఎన్నిట్లలో ఇది ఒకటి, అన్నదాన కార్యక్రమం అనేది కూడా ఒకటి. అందులో భాగంగా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి మన వడకాపురం జగదీశ్వరాచారి గారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి భావి జీవితం కూడా ఆరోగ్యంగా ఐశ్వర్యాలతోటి గడపాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తున్నాను. కోదండరాములు, నేను జిల్లా గవర్నర్.
ఈరోజు శుభదినం. నేను వడకాపురం లయన్ వడకాపురం జగదీశ్వరాచారి అను నేను రీజన్ చైర్పర్సన్ ఓం క్లబ్ వచ్చి శాతవాహన లయన్స్ క్లబ్ ద్వారా నేను నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ బస్టాండ్ ఇన్కమింగ్ గేట్ వద్ద అన్న వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది దాదాపు 300 మందికి మనం అంచనా వేసి చేయడం జరిగింది. క్రౌడ్ చూస్తూ ఉంటే బాగానే ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి క్రౌడ్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇంకా ఎక్కువ వచ్చే విధంగా ఒక 50 కిలో వేసే విధంగా నేను దీని గురించి ఆలోచించే విధంగా ముందుకు పోతాను. గతంలో కూడా నేను 2016లో అన్న వితరణ కార్యక్రమం 50 క్వింటల్ బియ్యంతో లోపల వండించి వడ్డన చేయడం జరిగింది. మీ పత్రికా మిత్రులకు కూడా విదితమే. అంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఒక క్వింటల్ బియ్యంను అందించి పెట్టడం జరిగింది 2016లో. దీని తర్వాత అన్న వితరణ కార్యక్రమంలో విద్యుతంగా మా లయన్స్ క్లబ్ బాధ్యులు అందరూ చేపడుతున్నారు. చాలా సంతోషకరమైన విషయం. అవసరార్థులకు ఒక పూట అన్నం పెట్టాలనే ఉద్దేశంతో ఈ లయన్స్ క్లబ్ బాధ్యులందరూ ముందుకెళ్తున్నారు. దానికి ఎంతో నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అందరి ఒక పూట భోజనం కానీ ఒక విద్యార్థికి చదువు కానీ ఇచ్చినట్టయితే భవిష్యత్తు బాగుంటుంది, అన్నం ఆకలి తీరుస్తుంది, చదువు విజ్ఞానాన్ని ఇస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని లయన్స్ క్లబ్ మా ముందంజలో వెళ్తున్నది. కాబట్టి నేను ఈ కార్యక్రమం చేపట్టినందుకు నాకు సంతోషం అనిపిస్తుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మా డిస్టిక్ గవర్నర్ లయన్ సింహరాజు కోదండరావు గారు, డీసీటీ గాలిపల్లి వెంకట గారు, లయన్స్ క్లబ్ శాతవాహన ట్రెజరర్ సురేందర్ గారు, మిగతా పిఆర్సీ అయినటువంటి లయన్ సత్యనారాయణరావు గారు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు నేను సంతోషం వ్యక్తం చేస్తున్నాను. Thank you అన్నాను. పత్రిక మూలకంగా అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను. Thank you.
అందరికీ శుభోదయం అండి. ఈరోజు Lions Clubs International District 320G పక్షాన మా region chairperson senior lion, లయన్ వడకాపురం జగదీశ్వరాచారి గారి జన్మదినం సందర్భంగా స్వచ్ఛందంగా వారు ఇవాళ బస్టాండ్ ఎదురుగా అన్నదాన వితరణ కార్యక్రమాన్ని చేపట్టినారు. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్న. ఇప్పుడు ఇక్కడ రోజు వెళ్తూ వస్తూ వెళ్తూ ఉన్న, జీవనోపాధి కోసం వస్తూ ఉన్న ఎంతోమంది పేదలకి ఇటువంటి కార్యక్రమాలు చాలా ఉపయోగపడతాయి. ఇది నిత్యము మన లయన్స్ క్లబ్స్ తరఫున ఇలా జరుగుతూ ఉంది. కానీ ఇవాళ ప్రత్యేకంగా వారి జన్మదిన సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం జరగడం అనేది చాలా ముదావహం. వారికి ఈ సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తూ, ఇలాగే వారు నిండు నూరేళ్ళు వాళ్ళ జీవితాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తూ మరిన్ని ఇలాంటి సేవా కార్యక్రమాల్ని చేయాలని చెప్పి వారికి మా అభినందనల్ని, పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తూ ఉన్నాను. లయన్ కెప్టెన్ బుర్రా మధుసూదన్ రెడ్డి, senior lion from 320G జిల్లా.